Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బహుశా ఒక రాజకీయ దరిద్రానికి పరాకాష్ఠ దశలో ఉంది. ఆ పార్టీ రాజకీయంగా పతనమైంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ప్రతిపక్ష హోదా దక్కించుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి సున్నా సీట్లు, అంటే ఒక్క లోక్సభ స్థానం కూడా గెలవలేదు. అంతకుముందు తొమ్మిది, అంతకుముందు ఎనిమిది లోక్సభ స్థానాలు గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఒకటి కూడా గెలవలే. పైగా దేశీయ నేత అని కేసీఆర్ గారు జాతీయ స్థాయిలో ఫ్లెక్సీలు పెట్టించుకోవడం, జాతీయ స్థాయిలో పొగిడించుకోవడం, ఢిల్లీ స్థాయిలో మీటింగులు పెట్టడం, మహారాష్ట్రలో మీటింగులు పెట్టడం, ఓ హడావుడి చేశారు. సో అంటే ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పతనమైంది, రాజకీయంగా అత్యంత దరిద్రమైన అవస్థలో, దరిద్రమైన స్టేజ్లో ఉంది. వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఓట్లు కావాలి, మళ్ళీ సీట్లు కావాలి, మళ్ళీ ఉనికి కావాలి. ఉనికి కావాలి అంటే వాళ్ళకి మొదటి నుంచి తెలిసిన ఏకైక ఆయుధం తెలంగాణ ప్రజల సెంటిమెంట్, ఎమోషన్స్తో ఆడుకోవడం, వాటిని రాజకీయంగా వాడుకోవడం. సరే, అది తెలంగాణ రాష్ట్రం రాకముందు వర్కౌట్ అయింది. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ వాదం అనేది వాళ్ళు భావించారు కాబట్టి, తెలంగాణ రాష్ట్రం మాకు కావాలి అని తెలంగాణ వాసులు గట్టిగా కోరుకున్నారు కాబట్టి ఆ నినాదానికి, ఆ అవసరానికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసి ఉద్యమం చేసింది కాబట్టి అక్కడ ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఏళ్ల తరబడి పోరాటం చేశారు కాబట్టి తెలంగాణ సాకారమైంది, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి. రాష్ట్రంలో హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ అనేది ఖచ్చితంగా సౌత్ ఇండియాలో one of the best city, one of the highest revenue వచ్చే సిటీ. సో అక్కడ ఎవరైనా బతికేయచ్చు, లగ్జూరియస్గా బతకొచ్చు, ఏమీ లేకుండా రోజుకు వంద రూపాయలు సంపాదించిన వాడు కూడా బతకొచ్చు. అటువంటి లైఫ్ స్టైల్ హైదరాబాద్కే సాధ్యం, ముంబైకి హైదరాబాద్కే అటువంటి లైఫ్ స్టైల్ సాధ్యం దేశం మొత్తం మీద. సరే, అటువంటి సిటీ ఉన్నప్పుడు, అంత యువత ఉన్నప్పుడు, అన్ని వనరులు ఉన్నప్పుడు దాన్ని వాడుకొని పదేళ్లలో ఏమీ చేయలేదు. ఊరికూరికే కబుర్లు చెప్పారు తప్ప దాంతో ప్రజలకు అర్థమైపోయి వీళ్ళతో మనకు అవ్వదు, వీళ్ళు పదేళ్ళలో ఫెయిల్ అయ్యారు, వీళ్ళకి మనకు అనవసరం అని చెప్పి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా వాళ్ళు గెలిచే వాళ్ళు కాదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా దొంగాట్లాడి ఈ ఫోన్ ట్యాపింగ్లు అయ్యి చేసుకొని సెంటిమెంటల్గా రెచ్చగొట్టి, ఎమోషన్స్ రెచ్చగొట్టి, ఎదుటి వాళ్ళని భయపెట్టి ఈ కొంత ఎన్నికల్లో అక్రమాలు చేసి గెలిచారేమో. లేదంటే వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే ఓడిపోవాలి అసలు. వాళ్ళు మొదటి నాలుగేళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి నాలుగున్నరేళ్ళు వాళ్ళు ఏం చేయలే. నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి ఏమి చేయలే. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఈ ఉపోద్ఘాతం అంతా నాకేం అవసరం?
ఆంధ్ర వాళ్ళ మీద పడి ఏడవడం ఆ పార్టీకి అలవాటైపోయింది. ఇప్పుడు రీసెంట్గా నిన్న కవిత, ఆమెకేం అవసరం ఆంధ్ర వాళ్ళ బిర్యానీ గురించి కామెంట్ చేయాల్సిన అవసరం ఆమెకేముంది? ఇంకా ఆంధ్ర వాళ్ళ మీద పడి ఏడవాల్సిన అవసరం వాళ్ళకేమొచ్చింది? ప్రత్యేక రాష్ట్రం వచ్చింది కదా, పదేళ్లలో రాష్ట్రాన్ని ఉద్ధరించారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది కదా, మీరు కాంగ్రెస్ మీద ఫైట్ చేయండి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్రమాల మీద ఫైట్ చేయండి అవసరమైతే, ఆ పార్టీ అంతర్గతంగా చేస్తున్న భూ కబ్జాల మీద ఫైట్ చేయండి, ల్యాండ్ సెటిల్ మీద ఫైట్ ఫైట్ చేయండి, ఆ పార్టీ ఉద్యోగాలు ఇవ్వట్లేదనో, రైతులకు మేలు చేయట్లేదనో, మహిళలకు మేలు చేయట్లేదు దాని మీద ఫైట్ చేయండి. ఆంధ్ర వాళ్ళతో మీకేం పని? ఎందుకంటే తెలంగాణలో ఓట్లు రావాలంటే సెంటిమెంట్ రగల్చాలి, సెంటిమెంట్ రగల్చాలంటే పక్కనోడి మీద ఏడవాలి, ఆంధ్ర వాళ్ళ మీద ఏడవాలి. ఫస్ట్ నుంచి వాళ్ళకి అలవాటైంది ఇదే. నిన్న కవిత గారు మాట్లాడుతున్నారు ఆంధ్ర వాళ్ళ బిర్యానీ గురించి. గతంలో కేసీఆర్ గారు మాట్లాడారు, ఆంధ్ర వాళ్ళ బిర్యానీ పేడ బిర్యానీ అన్నారు. సో దానికి మద్దతు ఇస్తూ నిన్న కవిత గారు ఆంధ్ర వాళ్ళ బిర్యానీ ఎలా ఉంటుందో కేసీఆర్ గారు ఆల్రెడీ చెప్పారు కదా అన్నారు. అదే కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో రోజా గారి ఇంట్లో లొట్టలు వేసుకొని తిన్నాడు. ఆ రోజు తినేసి బయటకు వచ్చి రాయలసీమకు కూడా నీళ్లు కావాలి, మేము ఇస్తాము, ఈ Pothireddy power head regulator Rayalaseema lift irrigation ద్వారా అది కావాలి ఇది కావాలని నాలుగు కబుర్లు చెప్పాడు. సో పరస్పరం రెండు రాష్ట్రాలు సహకరించ సహకరించుకోవాలి, రెండు రాష్ట్రాల మధ్య ఆ స్పోర్ట్స్ స్పిరిట్ స్పిరిట్ ఉండాలి, ఆ కాంపిటీషన్ ఫ్రెండ్లీ కాంపిటీషన్ ఉండాలి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తే మనకే రావాలి, వస్తే మీకు లేదా మాకు అనేటట్టు ఉండాలి. ఎందుకంటే తెలుగు మాట్లాడే వాళ్ళం, ఎంతైనా సరే మన భాష వేరు కాదు కదా, మన ప్రాంతం వేరు కదా, రాష్ట్రాలు వేరే అంతే. సో ఇటువంటి సమయంలో మళ్ళీ ఆంధ్ర వాళ్ళ మీద పడి ఆడవలసిన అవసరం ఏముంది? అది కవిత గారికి ఇంగిత జ్ఞానం. ఇప్పుడు అది ఆమెకి ఏదో పార్టీలో పట్టు లేదు, పార్టీలో పదవి లేదు, మళ్ళీ ఆమె రాజకీయ పార్టీ పెట్టాలనుకుంటున్నారు, తెలంగాణ జాగృతి అనే పేరుతో పార్టీ పెట్టాలనుకుంటున్నారు. తన తన కుటుంబంలో తనకు విలువ లేదు, తనకు పార్టీ పగ్గాలు ఇవ్వట్లేదు, తనకు ఉనికి కావాలి. మళ్ళీ కేసీఆర్ గారికి రాజకీయ ఉనికి కోసం ఎలాగైతే ఆంధ్ర వాళ్ళ మీద ఏడవడం మొదలుపెట్టాడో, ఇప్పుడు కవిత గారు కూడా రాజకీయ ఉనికి కోసం ఆంధ్ర వాళ్ళ మీద ఏడవడం మొదలుపెట్టారు అనమాట. ఆమె నాకు స్పష్టంగా అర్థమవుతున్నది అదే. ఆమెకు రాజకీయ ఉనికి కావాలి, ఉనికి కావాలంటే పక్కన వాళ్ళ మీద ఏడవాలి, అందుకు ఆంధ్ర వాళ్ళ బిర్యానీ గురించి కామెంట్ చేయడం. ఒకప్పుడు ఉన్నట్టు లేదు ఆంధ్రాలో బిర్యానీ. ఒకప్పుడైతే నిజంగా తెలంగాణ బిర్యానీ ఫేమసే, కానీ ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ కంటే ఆంధ్రాలోనే చాలా బిర్యానీలు ఫేమస్ అనమాట. వీలైతే మీకు ధర్మవరం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటాక ధర్మవరంలో ఏంటది చిట్టుముత్యాల బిర్యానీ ఉంటుంది, చూడండి, టేస్ట్ చేయండి. అలాగే నెల్లూరు చేపల పులుసు కావచ్చు, ఆత్రేయపురం పూతరేకులు కావచ్చు, ఇలా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫేమస్ అయిన ఫుడ్స్ చాలా ఉన్నాయి. కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ప్రత్యేకత ఉంటుంది, ఎవరి ప్రత్యేకతలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండాల్సింది వాళ్ళకు ఉంటుంది. ఇంకా ఎంతకాలం ఈ ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు? అది కరెక్ట్ కాదు. కవిత గారు రాజకీయ పార్టీ పెట్టాలి అనుకున్నప్పుడు అక్కడ ఆ రాజకీయ వాదాన్నో లేదంటే అక్కడ వాళ్ళని విమర్శించడం వరకు కరెక్ట్ తప్ప, మాకు మళ్ళీ సెంటిమెంట్స్ కావాలి, ఎమోషన్స్ కావాలి, తెలంగాణ నినాదం కావాలి. ఆల్రెడీ తెలంగాణ వచ్చేసాక మళ్ళీ తెలంగాణ నినాదం ఏంటి?
ఆల్రెడీ తెలంగాణ వచ్చేసి పదకొండేళ్ళు దాటింది. సో మీకు కావాల్సింది మీ ఆత్మాభిమానము, మీ పరిపాలన, మీ అభివృద్ధి మీ అయినప్పుడు మీకు మీరు కొట్లాడాలి, పక్కన వాళ్ళ మీద ఏడవడం కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు ఆల్రెడీ గోదావరి బనకచర్ల కూడా ప్యూర్లీ వాళ్ళు కృత్రిమంగా లేవనెత్తిన ఒక సమస్య అనమాట. నిజంగా అది సమస్య కాదు, తెలంగాణకు సమస్య కాదు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేస్తే తెలంగాణకు సమస్య కాదు, జస్ట్ వృధాగా పోతున్న నీళ్ళు. ఏమంటే మీ ఇంట్లో వాడుకున్నారండి, మురుగు నీళ్ళు వచ్చాయండి, అవి మీరు వృధాగా పడేయాలనుకున్నారండి ఒక బకెట్ నీళ్ళు. సో వాటిని అలా పడేయడం ఎందుకు, మేము ఒక బాటిల్తో పట్టుకుంటామని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఒక బాటిల్ తీసుకెళ్లారండి. అప్పుడు తెలంగాణ వాళ్ళు వచ్చి లేదు లేదా నీళ్ళలో మాకు వాటా ఉంది, ఈ బకెట్ నీళ్ళు మేము ఇవ్వము, ఈ బకెట్లో మీరు ఎలా వాడుకుంటారు, ఆల్రెడీ పడేస్తున్న నీళ్ళే కదా, వృధాగా ఉన్న నీళ్ళే కదా అడిగింది, వృధాగా పోతున్న నీళ్ళే కదా మేము ఒక బాటిల్ వాడుకుంటామని చెప్పింది. అప్పుడు మాకు ఆ బకెట్లో హక్కు ఉంటుంది, మురుగునీటిలో హక్కు ఉంటుంది, ఆ బాటిల్ మాకు కావాలి, మేము ఒక బాటిల్ తీసుకొస్తామంటే ఎంతవరకు కరెక్ట్? సో ఇప్పుడు తెలంగాణ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ వాళ్ళు తీసుకొస్తున్న అంశం అటువంటిదేనమాట. ప్యూర్లీ వాళ్ళ రాజకీయ ఉనికి కోసమో మనుగడ కోసమో పనికిమాలిన వాదన అంటాను నేను. సరే, అది కరెక్టో కాదో కవిత గారి విజ్ఞతకు వదిలేద్దాం. సరే, ఇప్పుడు కంటెంట్కి సంబంధం లేకుండా ఓవరాల్గా మీరు పక్కన ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, ఆ లడ్డూ పల్లెం అని ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా. ఇదేంటంటే ప్యూర్లీ రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తో సహా పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, అలా రకరకాల మల్టీ సీడ్స్తో, అలాగే డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, పిస్తా లాంటి డ్రై ఫ్రూట్స్తో, అలాగే షుగర్ ఫ్రీ, ఇలా రకరకాల దాదాపు ఒక ఇరవై ఇరవై ఒక్క రకాల లడ్డూలు తయారు చేస్తారనమాట. వాళ్ళది ఒక ఇరవై మంది మహిళలు కలిపి పెట్టుకున్నారు, మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది. దాంతోపాటు స్నాక్స్ కూడా ఉన్నాయి, హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్. సో వీలైతే చూడండి, బుక్ చేయండి. ఒకసారి నచ్చితే కనుక మళ్ళీ మళ్ళీ repeat orders Laddu Pallem dot com అనే వెబ్సైట్లో చూడండి. అలాగే triple nine seven eight three triple nine four అనే వాట్సాప్ నెంబర్ కూడా మీరు సంప్రదించి ఆర్డర్ చేయొచ్చు. అలాగే వీళ్ళు ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల హైదరాబాదు, నరసరావుపేట, అనంతపురం ఆ ప్రాంతాల్లో ఫ్రాంచైజీలు కన్ఫర్మ్ అయ్యాయి. సో ఇంకా ఎక్కడైనా ఫ్రాంచైజీలు అవుట్లెట్, రిటైల్ అవుట్లెట్లు మీరు కూడా స్టార్ట్ చేయాలనుకుంటే, ఒక చిన్నపాటి బిజినెస్గా పెట్టాలనుకుంటే ఆ నెంబర్కి సంప్రదించండి, అవకాశాలు ఉన్నాయి. Thank you.